Hi hello Bezawada news BT ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు వార్తల అంశాలకు వెళితే ఒక అద్భుతమైన వార్తను మీకు అందించడానికి మీ ముందు రావడం జరిగింది. ఆ వార్త ఏంటంటే, ప్రతిరోజు ప్రతినిత్యం మనం ఎక్కడైనా ఏదైనా ప్రాంతానికి వెళ్ళాలంటే ఆటోను ఆశ్రయిస్తూ ఉంటాం. కానీ ఆటో డ్రైవర్లు వ్యవహరించే తీరును చూస్తే కొంతమంది ఆటో డ్రైవర్లు, అందరు కాదు, కొంతమంది ఆటో డ్రైవర్లు చూస్తే మనకి చాలా ఇరిటేషన్ వస్తుంది. కానీ అదే ఆటో డ్రైవర్ వృత్తిని నమ్ముకొని కొంతమందిని చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి వారు కూడా ఉంటారా అని అనిపిస్తుంది, ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను అలా ఫీల్ అయిన ఒక సంఘటనకు సంబంధించి మీ దృష్టికి తీసుకురావడానికి మీ ముందుకు రావడం జరిగింది. మరి కావలి ప్రాంతానికి చెందిన సురేంద్ర అనే ఒక వ్యక్తి కావలి నుంచి తమ ఆటోలో చాలా పుస్తకాలు వేసుకొని Vijayawada Ajit Singh Nagar MKB municipal high స్కూల్లో ఎలిమెంటరీ పాఠశాలలో చదువుతున్న పిల్లలకి ఉచితంగా పుస్తకాలు అందించాలని పెద్ద ఎత్తున తీసుకురావడం జరిగింది. ఆటోలో తీసుకొచ్చి అక్కడ చదువుతున్న ప్రతి పిల్లవాడికి ఒక్కొక్కరికి 5 పుస్తకాలు చొప్పున దాదాపు 350 మందికి పైన పుస్తకాలు అందించారు. ఈ యొక్క పాఠశాలకే కాదు, వరద ప్రాంతంలో ప్రతి ఒక్క పాఠశాలకి తమ వంతు సాయం చేయాలని భావించి కొంతమంది దాతల సహకారంతో మరి ఆయన తీసుకొచ్చి పాఠ్య పుస్తకాలు అందించడం జరిగింది. ఈ విషయం మీద నేను కవరేజ్ చేయడానికి అక్కడికి వెళ్తే దాంతో పాటు కొన్ని అంశాలు నా దృష్టికి వచ్చినాయి. ఆయన ఒక ఆటో డ్రైవర్. ఒక ఆటో డ్రైవర్గా తన కుమార్తె చెప్పిన అంశాలన్నింటినీ మొత్తం మైండ్లో పెట్టుకొని, తమ భార్య చెప్పిన సంగతులను తెలుసుకొని మొత్తంగా ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజలకి ఏదో ఒకటి చేయాలని ఒక తపనతో తమ ఆటోల్లో అత్యవసర సమయాల్లో ఎవరైనా ఆటో ఎక్కితే వారి దగ్గర నుంచి రూపాయి తీసుకోడంట. అదేవిధంగా ఎవరైనా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరైనా నడుచుకుంటూ వెళ్ళి, అంటే కొద్ది వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, వికలాంగులు ఇలాంటి వారు ఎవరైనా ఉంటే ఉచితంగా వారిని గమ్యస్థానానికి చేరుస్తానని చెప్తున్నాడు. అదేవిధంగా ఆయన ఉన్న ప్రాంతంలో దాదాపు 32 మంది పిల్లల్ని దత్తత తీసుకున్నారు, పేద పిల్లల్ని. ఆ 32 మంది పిల్లలకి ప్రతి నెల 2000 రూపాయలు విలువైన నిత్యావసర సరుకులు, అదేవిధంగా 1000 రూపాయలు వారి ఖర్చుల కోసం డబ్బులు కూడా ఇస్తున్నట్టుగా ఆయన చెప్పాడు. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఏదో ఒక సహాయ కార్యక్రమం చేయటం తమ వంతు బాధ్యతగా ముందుకెళ్తున్నాడు. అదేవిధంగా ఆ ప్రాంతంలో చాలా మందికి అనేక సేవా కార్యక్రమాలు చేశాడు. అదంతా ఆయన చెప్తారు. ఆయన ఏం చేశారనేది ఆయన చెప్తారు, అది విందాం. అయితే ఇలాంటి ఆటో డ్రైవర్లను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళాలనేది నా ఉద్దేశం. ముఖ్యంగా ఈ విజయవాడలో ఉన్న ఆటో డ్రైవర్లకి మీరు ఇచ్చే సలహా ఏంటంటే అని అడిగితే ఆయన చెప్పిన అంశం ఏంటంటే, ప్రతి ఒక్క ఆటో డ్రైవరు ఖాళీగా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక వృద్ధుడో ఒక వికలాంగుడో ఎవరైనా కనిపిస్తే వారందరికీ సాయం చేయమని, ఉచితంగా సాయం చేయమని చెప్తున్నాడు. అదేవిధంగా అత్యవసర సమయంలో ఎవరైనా తమ ఆటో కిరాయి అడిగితే ఆ డబ్బులు తీసుకోకుండా అలాంటి వారికి సాయం చేయమని చెప్తున్నాడు. అదేవిధంగా ఎవరైనా ఆటో డ్రైవర్ సంపాదించిన దాంట్లో 100 రూపాయల్లో 10 రూపాయలు ఖచ్చితంగా పేదలకి సాయం చేయడానికి ఉపయోగించాలని ఆయన చెప్తున్న పరిస్థితి. అసలు ఆయనకు సంబంధించిన ఈరోజు పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. ఆ వీడియో తర్వాత ఆయన ఏం మాట్లాడారో మీరు చూడండి. దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేసి ప్రతి ఆటో డ్రైవర్లో మార్పు తీసుకురావడానికి ఈ వీడియో ఒక అందరికీ ఆదర్శం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.
సురేంద్ర, నేను నెల్లూరు జిల్లా కావలిపట్నం నుంచి ఈరోజు విజయవాడకి రావడం జరిగింది. ఇక్కడ అజిత్ సింగ్ నగర్లోని ఎలిమెంటరీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలోని విద్యార్థులందరికీ మా సంయుక్త సేవా సంస్థ ద్వారా నోట్ బుక్స్ అందజేయడం జరిగింది. మాకు ఈ నోట్ బుక్స్ ఇవ్వడానికి సహాయం చేసిన దాత నేలపాటి వెంకట రమేష్ గారికి, అలాగే మా సంయుక్త సేవా సంస్థ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఆటో డ్రైవర్ అయినప్పటికీ నేను చేస్తున్న కార్యక్రమాలను గుర్తించిన దాతలు ఎంతోమంది నాకు సపోర్ట్ ఇస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వరద ముంపు ప్రాంతమైన సింగనగర్లో ఉన్న పిల్లలకి నోట్బుక్స్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా దాతలు మరికొంతమంది ముందుకు వచ్చి ఇటువంటి పాఠశాలను గుర్తించి వారికి అవసరమైన నోట్బుక్స్ కాడి నుంచి పాఠ్య పుస్తకాల వరకు ఏదైనా సహాయం చేస్తే ఆ పిల్లలకి మంచి జరుగుతుందనే ఆలోచన. కావున దాతలు ముందుకు రావాలని కోరుతూ ఉన్నాము. మాకు ఇక్కడ ఈ పరిస్థితి గురించి తెలియజేసిన పాఠశాల హెచ్ఎం ఇమాం గారికి, అలాగే ఈ పాఠశాల సిబ్బందికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. జీవనంలో ఎంతోమంది బాధలు విన్నాను. నా ఆటోలో కూర్చొని వాళ్ళు వెనకాల చెప్పుకునే బాధలు విన్నాను. ఎలాగైనా నా ద్వారా కొంతైనా పేదలకు సేవ చేయాలన్న ఆలోచన ఆ రోజు కలిగింది. అప్పటి నుంచి నా ఆటోలో మొదటగా గర్భిణీ స్త్రీలను ఉచితంగా కాన్పు సమయంలో 24 గంటలు ఉచిత సర్వీస్ చేయడం మొదలుపెట్టాను. ఆ తర్వాత ఫంక్షన్లో ఎక్కడ భోజనం మిగిలినా కూడా ఆ భోజనం తీసుకొని వచ్చి పేదలను పంచుతూ ఉంటాను. ఇప్పటికీ ఈ రోజుకి 5223 అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాను. అలాగే నిరుపేదలు, వృద్ధులుగా ఉన్నవారికి ప్రతి నెల ఒక 20 కుటుంబాలకి నిత్యావసర సరుకులు ఈ రోజుకి అందజేస్తూనే ఉన్నాము. అలాగే దాతల సహకారంతో 32 మంది పిల్లలను దత్తత తీసుకొని వారికి అవసరమైన సదుపాయాలు మొత్తం ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి నెల వారికి 2000 రూపాయలు నిత్యావసర సరుకులు, వాళ్ళ పేరు మీద 1000 రూపాయలు నగదు జమ చేయడమే కాకుండా వాళ్ళ పుట్టినరోజులు కానీ వాళ్ళకి ఏం బాగలేకపోయినా కూడా మేమే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తున్నాము. వారికి చదువు ఇంకా మెరుగుపడడానికి ఒక ముగ్గురు టీచర్స్ని మా సంస్థలోనే పెట్టి వారికి ఉచిత విద్యను సాయంత్రం పూట అందిస్తూనే ఉన్నాము. అలాగే మా సంస్థ ద్వారా ఇప్పటికీ 1700 పైగా మొక్కలు నాటి పర్యావరణం కోసం మా వంతు కృషిని మేము చేశాము. త్వరలో మరో 2000 మొక్కలు నాటడానికి కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ చేయడానికి గల కారణం నాకు నా మీద ఉన్న నమ్మకంతో నాకు సపోర్ట్ చేస్తున్న దాతల వల్లనే. ఇప్పుడు నేనైతే ఒక ఆటో డ్రైవర్ని, నాకు వచ్చే సంపాదనలో నేను చేయలేను, ఇవన్నీ చేయలేను. నా సంపాదనలో దశమ భాగాన్ని అంటే 100 రూపాయలు తోలితే 100 రూపాయలు 10 రూపాయలు తీసి పెడతాను ప్రతిరోజు. అవి కాక మిగతావి దాతలు నాకు సపోర్ట్ చేస్తారు. అలాగే మా అమ్మాయి కూడా ఒక పాపను దత్తత తీసుకొని చదివిస్తూ ఉంది. అలాగే ఈ నాకు సహాయం చేస్తున్న ప్రతి ఒక్క దాతకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మా సంయుక్త సేవా సంస్థ ముందుకు పోవడానికి ప్రధాన కారణం మీడియా మిత్రులు. నేను చేసిన ప్రతి కార్యక్రమాన్ని ప్రపంచం మొత్తం చూపిస్తూ నాకు మరింత దాతలు రావడానికి సపోర్ట్ ఇస్తున్నందుకు మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
నా పేరు ఎంఎస్ ఇమాం బాషా. 59వ డివిజన్లోని Ajit Singh Nagar MK Baig municipal corporation elementary స్కూల్గా హెచ్ఎంగా పనిచేస్తున్నాను. మరి సెప్టెంబర్ 1వ తేదీ నుంచి వరద ముంపు ఎక్కువైపోయింది. మా పాఠశాలలో పిల్లలందరి నోట్ పుస్తకాలు, బ్యాగులు, టెక్స్ట్ పుస్తకాలు, సాక్స్, షూస్ అన్నీ కూడా ఇళ్లలో కొట్టుకుపోయినాయి. అందరూ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పేద వాళ్ళు. తర్వాత మన స్కూల్లో కూడా చాలా డ్యామేజ్ జరిగింది. కావలి నుంచి సంయుక్త సేవా సంస్థ వాళ్ళు మా స్కూల్కి వచ్చి ఈరోజు పిల్లలందరికీ 300 మంది పైగా ఉన్న మా విద్యార్థులందరికీ ఒక్కొక్క అబ్బాయికి 5 పుస్తకాలు చొప్పున 300 మందికి పుస్తకాలు పంపిణీ చేశారు. నోట్ పుస్తకాలు అవి పిల్లలకి రాసుకోవడానికి పనికొస్తాయి. మరి ఇలాంటి సేవా సంస్థ వాళ్ళు చేస్తున్న సేవని మరి అందరూ దాతలు ప్రోత్సహించాలి. తర్వాత ఈయన ఆటో డ్రైవర్గా పనిచేస్తూ కూడా ఈ సంయుక్త ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తూ గత ఈ 20 రోజుల నుంచి మన సింగనగరు, పాయకాపురం, కండ్రిక, సుందరయ్య నగరు అలాంటి పాఠశాలలో కూడా పుస్తకాలని పంపిణీ చేశారు. మన స్కూల్లో కూడా మరి వాంటెడ్ ఉందని తెలిసి మా స్కూల్కి వచ్చి వాళ్ళ పంపిణీ చేశారు. వారికి మా పాఠశాల తరఫున మరి పాఠశాల సిబ్బంది, విద్యార్థుల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ఇలాంటి సోషల్ ఆర్గనైజేషన్ వాళ్ళకి ప్రభుత్వం గుర్తింపునిచ్చి మరి వాళ్ళని కూడా సత్కరించాలి, సహాయ సహకారాలు అందించాలి. అలాగే దాతలు కూడా ముందుకు వచ్చి మారుమూల ప్రాంతాల్లో ఎవరున్నారో వాళ్ళని గుర్తించి ఇవ్వాలి. కానీ ఎక్కడో మెయిన్ రోడ్ మీద ఉండి ఏదో నాలుగు పనిచేసి ఫోటో తీసుకుని వెళ్తున్నారు. అది సక్రమమైన పద్ధతి కాదు. ఎవరు అర్హులో వారికి ఆ వస్తువు అందించాలి. అది సేవా లక్ష్యం అంటే. ఒకటి ఫోటోలు తీసుకుని వెళ్ళటం కాదు. ఇప్పుడు మా స్కూల్కి వచ్చారు, మా పిల్లలకి ఇచ్చారు, అది మా పిల్లలకి అందినాయి. అదే వేరే చోట అయితే కొట్టుకోవటము, నెట్టుకోవటము ఎవరికి వస్తాయో తెలియదు. కాబట్టి ఇలాంటి పద్ధతిలో మనం అవలంబిస్తే అది నిజమైన సేవ అని నేను నమ్ముతున్నాను. మరి టీవీ మిత్రులు కూడా, మీడియా వారికి కూడా, వెంకట గారికి బీటీవీ తరఫున చాలా మరి ఇలాంటి సేవా కార్యక్రమాల్ని ప్రసారం చేస్తూ వేరే దాతలు కూడా ఆయన రప్పిస్తున్నారు. వెంకట గారికి కూడా మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.